And shaken down the now, Vasanti, the city. Now what the Vanadevata, the Devata of the Forest, she says, I brought Rama here to this spot where Rama and Sita were sitting day and night. I thought that I would study his heart and make a psychoanalysis of the fellow. And I thought I would be knowing his heart if he was having. ఇక్కడికి తీసుకురావాల్సిన పరిస్థితి కాదు పొరపాటు చేశాను అచిక్రాంతే ధైర్యం అవలంబ్యత దేవే రామా దాటిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ధైర్యాన్ని అంత నువ్వే తెచ్చుకో ఇంకెవరికిస్తారు నీకు ధైర్యం ధైర్యం వదిలిపెట్టే నీకు ధైర్యం జారిపోతూ ఉంది నీకే ధైర్యం జారిపోతే ధైర్యం తెచ్చేవాడు ధైర్యేణ హిమవానివా అన్నాడు వాళ్ళని రాముడి గురించి ప్రపంచంలో ఎవరికైనా ధైర్యం లేకపోతే రామనామం చేసుకుంటే ధైర్యం వస్తుంది అట్లాంటి వాడు రాముడు అనేటువంటి వాడు సముద్ర ఇవగాంభీర్యే ధైర్యేణ హిమవాణివ వాళ్ళు నేను చెప్పినటువంటి విషయం గురించి లోతులందు సముద్రం వంటి వాడు అది చూపించాడిగాను ఇక్కడ ధైర్యం హిమంతులు వంటి వాడు కానీ భూకంపం వచ్చి హిమాలయాలు కదిలిపోతుంటే ఎలా ఉందో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది రాముడి యొక్క పరిస్థితి అండ్ ఫర్ ఇస్ అవుట్ ఆఫ్ కంట్రోల్ రామా I very much wish that, to suggest that you are the only person who can compose yourself. You are such a one with such a stout heart as you, are shuddering. Who is there in this world to bring you back and your heart to composure once again? So my Lord, compose yourself, compose yourself. Situation is out of control, that's what he says. Paramah. సఖి కిముచ్యతే ధైర్యం ఇది ఏమంటున్నావు వాసంతి ధైర్యం అని అంటావాతాను ఒక చూస్తున్నాను దేవ్యాసర సీతాదేవి లేకుండా పోయి పన్నెండు సంవత్సరాలు ఇప్పటికీ నిండింది ఈ పన్నెండు సంవత్సరాల్లో ఈ రోజు ఈ క్షణం వరకు నష్టం సీతే సీత అనే పేరు కూడా లేకుండా మర్చిపోయింది జగత్తులో ఎక్కడ కనిపించకుండా అయిపోయింది నా రావో నీవతి రాముడు లేవుడు అనే మాట పుట్టలేదు ఈ పన్నెండేళ్లలో చూసి రావు మరి ధైర్యం అంటే ఇంకెవడు ఏ చండలు ఉంటుంది ఇంత ధైర్యం ఏ నీచుడుకుంటుంది సరే సీతాదేవిని పోగొట్టుకుని పన్నెండేళ్ళు అయింది సీతాదేవి పేరు మార్చిపోయి పన్నెండేళ్ళు అయింది ఈ రోజు వరకు కూడా ఈ పన్నెండేళ్ల నుంచి నేను రాముడు పోయాడనే మాట పుట్టలేదు అంటే పన్నెండేళ్లు నేను ఈ స్థితిని భరించగలిగానంటే ధైర్యం అంటే ఇంకెవరికి ఎట్లాంటి నీచుడికి ఏ ధైర్యం ఉంటుంది ఇంకా ఇంతకంటే నీచత్వా ధైర్యం వహించకుండా ధైర్యం మాట నావంటున్నావు ఎవరున్నారు నారాగా అన్నాడు Forbear, forbear. Vasanthi says, compose yourself, be courageous. Then Rama says, You speak of courage to me. I say, Please listen. You speak of courage to me. Till now, it is twelve years complete, and I have no Sita. Sita is not there, the situation has come and I lived for 12 years after the situation has come like this. During these 12 years, it has not so happened possible that there is no Rama. So, I could bear this situation for 12 years. For 12 years, Rama knows that there is no Sita, but Rama is there, there is no word. There is no incident that Rāma is not there. So, why do you speak of courage? Who can be more mean and more narrow-minded than Rāma to have such a courage on the face of this earth? Yes. So, once again, twelve years passed since the time

ీతంటుంది ఈయన అంటున్నటువంటి ఈ మాటలు విని నా హృదయానికి ఎంతో దుఃఖమైన పరిస్థితిలో ఉన్న అందులో సమ్మోహనంగా ఉంటే నాకేమిటో ఆశ్చర్యంగా ఉంది అంటే జన్మ చరితార్థమైంది సైన్యమైంది ఎంతకంటే ఇక వినవలసిన ముక్కలింగ్ ఏం లేవు కావాల్సినవి కానీ అసలు దుఃఖపడి ఆయన కొడుకున్న బాధ చెంతపడి చచ్చిపోవాలి నేను గుండెల్లో కొలుసుకుని చెట్టు పొలుసుకొని కావాలంటే అట్లాంటిది ఎంతో సంతోషంగాను ఆనందంగాను ఈ మాటలు వింటూ ఉంటే ఈ జన్మ సహజమైందని చెప్పి అన్నది సో సీత హెడ్ దీస్ వర్డ్స్ అండ్ అండ్ దీస్ ఆర్ ఐ వుడ్ సిడ్ కిల్డ్ మై సెల్ఫ్ అండ్ అండ్ డైడ్ హియర్ దెన్ ఇన్స్టెడ్ ఆఫ్ సచ్ సచ్ల్ సెన్స్ అబౌట్ బట్ స్టిల్ దెన్ ఐ లిజన్ వర్డ్స్ ఫ్రమ్ హిస్ లిప్స్ in my absence I feel very happy though this is a situation when I should feel too unhappy and kill myself not to bear it I feel very happy to listen these words from his own lips because my life is fulfilled it is fulfillment to my life when he feels like that about me कपूलेद्रो अनुमादिने था नहीं था प्रियतम वाचे हां स्नेहा अर्ग्राह शोकदारुणा ये था तमसुलो धारा चौतन्ति सर्वजाति की भी क्यों तो प्रियतम उगले मिसोल क्यों आप विपरीत They are, they are These words, every syllable is a with the love in his heart. They are taken from, directly from his heart and they are damp with his love, these syllables he are But But, śokatārūṇāḥ śokalo ativrīkaramena They are horrible and unbearable and ను శోక దారుణములను కూడా ప్రేమ చేయ తెలిసినటువంటి ప్రతి అక్షరము కలిగినటువంటి దుఃఖముతో నడిచినటువంటి ప్రత్యేక్షరము కలిగినటువంటి ఎట్లాగో మరి అనుభవించాలంటే సపోజ్ సంథింగ్ అండ్ సాల్ట్ అట్ ది టచ్ విత్ సాల్ట్ ఇట్ షుడ్ బి టచ్ పింక్ ఆఫ్ షుగర్ అండ్ సాల్ట్ పుష్ టుగెదర్ అతి స్నేహ గుడికములు ప్రియతమములు అయినటువంటి వాక్కులు స్నేహముతో ఆర్ద్రములు కడిగి ఉన్నటువంటి వాక్కులు శోకముతో దారుణములు భీకరములైన వాక్కులు సిలబల్స్ మేడ్ ఆఫ్ హనీ శోక విషంతో కలిపినటువంటి తేనె వచ్చి గుండెను స్పృశిస్తున్నట్టుగా ఏడిపించేస్తున్నాయి ట్ అన్ఫార్చునేట్లీ టేనెతో నిందినటువంటి వాక్కులే నీ హృదయానికి కానీ తేనె విషంతో కలిపి అందులో ఉంచి ఇస్తే ఏదన్నా పదార్థన ఎలా ఉంటుందో నీ హృదయానికి వినటానికి చాలా ఆనందంగాను సంతోషంగానూనే గుండె బదులు చేస్తూ రెండు కూడా ఉన్నాయి At the same time, there are words that are piercing your heart and trying to kill you. At the same time, they are giving the utmost satisfaction and fulfillment and satiation to your heart. So they are like syllables soaked in honey mixed with poison. Like that. Kama, Vasanti, తివ్రో హృది శోకశం ధైర్యం ధైర్యం అంటావు సహింసండి సహింసన్ని అంటావు కదా రాముడు అంటున్నాడు అను దేవత ఈ జరిగిన సన్నివేశం నేను ఆ చేతులతో నేను చేసుకున్నటువంటి సన్నివేశం అలాత శల్యం తుప్పు కొట్టినటువంటి ఇనప మేకు గుండెల్లో ఇలా గుచ్చి ఇక పుచ్చుకుని తిప్పితే ఎట్లా ఉంటుంది గుచ్చిన పురుషుల నుంచి అడ్డంగా తిప్పుతూ ఉంటే ఎలా ఉంటుంది అలాగ ఈ పన్నెండు సంవత్సరాల నుంచి లోపల మెలిగింది గుండెకాయలు రామాచ వసంతి యూ స్పీక్ ఆఫ్ కరేజ్ And forbearance. This incident, which I have created to myself with my own hands, it has pierced deep into my heart like a rusted iron nail piercing into the heart, and again and again moving the nail of its position in the heart. So.

చుట్టుపక్కల చేతన గురించి ఏ మాట కనపడుతున్నా ఏం కనపడుతున్నా ఎవరు మాట్లాడుతున్నా ఎక్కడ చిరుగుతున్నా ఒక్కొక్క మాట కనెక్కు కనెక్ దీనిటా తిప్పుతున్నట్టుగా క్వశ్చన్ మారుస్తున్నట్టుగా ఉన్న క్వశ్చన్ గుండెకాయలో ఇది పన్నెండేళ్లలో ఉన్న ప్రత్యుత్తం అంత సవిషంస లోపల విషంతో కూడినటువంటి దుఃఖమైనటువంటి మహా సర్పము యొక్క కోర ఉన్నదే Aquara, kita gundem lo kita dimpikaripiasi asarpong. Alauh kalasa ye unce eshe sudripa teshe. Alauh kalu meliga adi dantiyal sna nadi panen jalanish. It is as if the cruel serpent of sorrow has given its sting with its fang. ఇన్ టు ఇన్ మై హార్ట్ ఇట్ లైక్ డూయింగ్ దేర్ వర్క్ థ్రూవర్ దీస్ ఇన్ సైడ్ మై సెల్ఫ్ ఈ పన్నెండు సంవత్సరాలు ఆ దుఃఖం అనేటువంటి విషత్వం హృదయాన్ని కలిసినప్పుడు లో ఆ కూర లోపలికి గుండెకాయలు దిగిపోయేది అట్లాగే ఉండిపోతే ఈ విషయం తన చూస్తూ ఉన్నది ప్రతి కథ ఇవ తీవ్రం శోకశంకు ఇంత భయంకరమైనటువంటిది అయినప్పటికీ కూడా ఈ శోకం అనేటువంటి మేకు ఈ కూరన్ను గుండెకాయలో మర్మాణి కృంతన్నది ఎక్కడికెక్కడ మర్మాల్ని తెంచి పారేస్తూ ఉండి కూడా నిన్న శోడ సహింసలేదా తట్టుకోలేదా <laughs> even though that cruel, rusted nail in my heart, or that fang with poison, is every moment doing its work against my heart, even though it is biting and cutting, eating my heart every moment for these twelve years, have we not survived it? for twelve years, have I not sustained myself and have I not been bearing it all these days? So I sustained it, survived it like a rod of food, so tough. So, what do you, why do you speak of courage and forbearance, and courage and forbearance? Sita. యోమస్మి మందభాగిని పునరపి ఆయాసకారిణి ఆ ప్రశ్ని నా జీవితం ఏం చిత్రం అయిందో రాముడు ప్రేమ ఎంత గాఢంగా నాయందు ఉన్నదని సంతోషిస్తారో అంత గాఢంగా ఆయన్ని బాధ పెట్టేయటం ఇబ్బంది పెట్టేయటం జీవితంలో సుఖం లేకుండా చేసేయటం ఆయన జీవితాన్ని కాల్సుకుని తింటుంది నా ప్రేమ ఆయనకి ఎక్కడికి ఆయన జీవితాన్ని కాల్చుకొని తింటుంది ఎంత ఉంటే అంత కాల్చుకొని తింటుంది జీవితం ఏమంటారు నా అదృష్టాన్ని గురించి ఏమన్నారు ఇంకా ప్రేమ ఉన్నది అంటే ఉన్న చోటల్లో ఆయన కాల్చుకొని తిన్నది ఈ రోజు వరకు అలాగే చేస్తున్నది ఎక్కువ ప్రేమ ఉన్నది అంటే ఆయన ఎక్కువగా కాల్చుకుని తినేస్తుంది ఏం చిత్రమైనటువంటి జన్మ అంటుంది సో సీతూ హరిసరీ Wives are very lucky if they have the love of husband. But mine is a strangely cruel fate which is not found everywhere, anywhere in this world at all. Because the love he has for me is rewarded by cruel sufferings of great death pangs by him. The more love I enjoyed from him, the more cruel pain he is rewarded with in return. And the deeper his love is for me, it is not for me to enjoy that his love is deep, because the deeper it is for him to suffer more cruelly, this is my cruel fate. So, am I rewarded? To have his love or not. Am I to be very happy to feel that I am so much loved by my beloved, by my husband? I cannot. But is it not a point of pride and enjoyment and happiness to know that he has so much of immense love and sacrifice for me? It is a point to be. I felt very, very happy immensely. But to me, it is a point to feel very, very much sorrowful. I, I should be very sorry because his love towards me is rewarded, returned back with a kind of pain unbearable, yes. and it has become an enemy of his life. This is what I have done to him. Such a strange, cruel fate we cannot see anywhere in this world. That's what she says. ప్రేమ భార్యకి భార్యకి భర్త ఎందు భర్తకి భార్య ఎందు ప్రేమ ఉన్నది అంటే ఆ ప్రేమ భర్తకు భార్య ఎందు ప్రేమ ఉన్నది అంటే భార్య సంతోషించవలసినటువంటి విషయం ఎప్పుడు కూడా పరవశించవలసింది మా వారికి నాయంతో ప్రేమ ఈ ప్రపంచంలో ఏ భర్తకి ఏ భార్య ఏందు గర్వకారణం అయి ఉండేది సత్యభావం లాంటిది అయితే ప్రపంచాన్ని కాల్చుకుని తిని ఉండేది ఆ కాస్తకే కృష్ణుడు ఆమెతో బతకలేక మొగమెత్సగా ఉన్న కాస్తకే వాళ్ళని వెళ్ళి నడిపించేసింది ఆడే కనుక ఎంత సంతోషించి ఉండవలసింది కానీ నా భర్తకి ఆయనతో ఉన్నటువంటి ప్రేమ నేను సంతోషించడానికి కాక ఆయన్ని కాల్చుకు తింటానికి పనికొచ్చిందంటే నా జన్మ ఏమిటి అని చెప్పన్నారు సీత రామ యమతి నిష్కంప నిష్కంప నిష్కంపస్తంభితంతఃకరణి మామ సంస్కృత తత్త ప్రియ వస్తు దర్శన దర్శనాత్ అయ ఆవేగ తి ఈ విధంగా రాముడు అంటున్నాడు మళ్ళీ తనలోకం ఓ వాసంతి చెబుతాను విను ఈ విధంగా సురించినటువంటి అందించినటువంటి నిశ్చలమైనటువంటి హృదయం దారుణమైనటువంటి హృదయం కలవాణి నేను నేను ఇన్నాళ్ళు ఆవిడ పోయిన తర్వాత బతికున్నానంటే ఇంతకంటే దారుణమైనటువంటి హృదయం అని నిశ్చలమైన హృదయం అని ధైర్యం అని ప్రపంచంలో ఇంకా ఎవరిని చెబుతాం చెబితే అట్లాంటి వాడిని నుండి కూడా మన సంస్కృత తత్త ప్రియ వస్తు దర్శనార్థం ఇప్పుడు ఆయా వస్తువుల యొక్క ఆవిడ దగ్గర పెరిగినవి ఆవిడ పెంచినటువంటివి ఆవిడ తిరిగినవి పరిసర ప్రాంతాలు మొదటి మేము ఇద్దరం కలిసి ఉన్నవి ఇక్కడికి వచ్చి అవన్నీ చూసి వాటి గురించి మాట్లాడుకుంటూ ఉండటం వల్ల లోపల పుండు రేగినట్టుగా గుండెకాయలు అది రేగింది రేగి లోపల నుంచి ఊరికే ఉద్వేగం ఓ వాసంతి ది వెరీ ఫ్యాక్ట్ దట్ ఐ సర్వైవ్డ్ ఆల్ డిస్ థింగ్స్ is itself enough proof to know that I am a man of courage. There cannot be another man who has the courage which I have to live. Even then. Our past associations, when I came here and exposed myself to the associations, once again, they captured the memories of our past and the incidents and recollections. So all these things, yeah. Touching the wound in the heart in a cruel and deep way again and again, so I am not able to control myself. I am pouring out my sorrow. So that does not mean the very fact that I am pouring out my sorrow does not mean that I am not a man of courage. It is an extraordinary situation where human beings cannot live with the heart at all. So I pour out my sorrow. ప్రపంచంలో ఇక్కడికి వచ్చిన నేను ఏడుస్తున్నాను ఎక్కువకి అంటే నాకు ధైర్యం లేదని అర్థం కాదు నాకు ధైర్యం లాంటి నాడు బతికుంటానికి అసలు అవకాశం లేదు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో జీవితానికి ఎప్పుడో పోయి ఉండాల్సింది హృదయంలో ఏమాత్రం అయినా కనుక ధైర్యానికి సంచలత్వం ఉన్నట్లయితే కాని ఇప్పుడు ఇక్కడ ఉంచున్నటువంటి పరిస్థితుల్లో మానవుడు ఎవడో గుండెకాయ నిలబడి ఉండేటువంటి చోటు కాదు అలాంటి పరిస్థితిలో నేను దుఃఖిస్తున్నానని తెలుసుకో గాని నాకు ధైర్యం లేక దుఃఖిస్తున్నాను అనుకోబోకు వీరికి ఓదార్చి లాభం లేదు మీ ఓదార్పులతో తగ్గే దుఃఖం కాదు ఇది సో వాసంతి దిస్ ఈజ్ సారో విచ్ కెనాట్ బి కన్సల్ట్ బై పీపుల్ లైక్ యూ అరౌండ్ మీ వేరల్లో రక్షుభిత కరణోజృంభణ స్తంభనార్థం యోయో ఎత్ర కథమపి మయా దీయతే తన్ లోపలించి నది నెట్టునొచ్చినట్టు పొల్లుకుని పొల్లుకుని నెట్టుకు వస్తుంది ఒక్కొక మట్ ఒక ఆలోచన కూర్చుని మళ్ళీ మల ఒక మఠ ఒక ఆలోచనట్టు కోస్తుంది ఇలా ఒక వచ్చినటువంటి అరకన్నా ఆ వచ్చిన తర్వాత ఉన్నారో బలంగా ఇంకా బలంగా ఇంకా బలంగా వరద పెరుగుతూ నీళ్లు లెవెల్ పైకెక్కుతుందని అదిలాగా కొడుతున్నాయి వేరేల్లో ఉంటుంది వేరా ఉల్లోలమైన క్షుభితం టు రన్ యాజ్ రివర్ ఫ్రమ్ విదిన్ అవుట్ సైడ్ ఇట్ హెస్ థ్రోన్ ఎ వేవ్ అండ్ హ్రష్డ్ అండ్ డాష్ బ్యాంక్ సింప్లీ స్టాండ్ ది బ్యాంక్ ఈస్ ఆఫ్ స్టాండ్ పుట్టి ఇసగా గట్టు ఉన్న దానికి కొట్టుకుంది స్ట్రెంగ్ కమింగ్ వన్స్ అగేన్ అండ్ ఇట్ ఈస్ డాషింగ్ టు ది ష్యూర్ So, wave after wave, wave after wave, because incident after incident, I remember about her here. Each incident throws a wave which is stronger than the previous wave and dashing itself to the shores of my forbearance. Because the front of the river is increasing. ది స్టడీస్ ఇన్ ఇట్స్ ఇంక్రీజ్ ది లెవెల్ ఆఫ్ ది వాటర్ ఆఫ్ దిస్ గ్రాడ్యువలీ సో ఇట్ ఈ లోపలికి అలా ఎక్కువ వీటి లెవెల్ ఎక్కువన్నది వరద వచ్చే ప్రవాహం ఎక్కువవుతుంటే ఆ గట్టు కొట్టుకునేటువంటి ఆ తరంగాలు ఉన్నాయి చూడండి ఏం చేస్తాం పట్ల ఆపాలంటే కానీ ఒక పక్క నుంచి కట్ట వేస్తున్నాం అన్నాడు ధైర్యం అనేటువంటి కట్ట తెస్తూ ఉంటే ఇవి ఇసకతవ్యం పోస్తున్నట్టుంది నది నది లెవెల్ పెరుగుతూ ఉంటే అటు ఇటు గట్టు మీద ఇసకతవ్యం పోస్తున్నట్టు నా బతుకు ఇక్కడ ఈ కాసేపట్లో సో విదిన్ ది ఫ్యూ మినిట్స్ ఐ కెమ్ హియర్ అండ్ బిగాన్ టు గోఅరౌండ్ విత్ ఇట్ ఈ లైక్ హు ఈస్ హీపింగ్ మై సిచ్యుయేషన్ విదిన్ దీస్ ఫ్యూ మినిట్స్ ఆఫ్టర్ ఐ కెన్ హియర్ అండ్ హియర్ నేను ఇక్కడ వచ్చి నాకి ఎరంగల్లో నీ దగ్గరికి వచ్చి ఈ చుట్టుపక్కల నువ్వు తీసుకొచ్చి ఈ సీతాదేవి నేను కూర్చున్నటువంటి రాతి పలక మీద కూర్చోబెట్టి ఇక్కడ రోజు రెండు రోజులు కలిగే సంవత్సరాలు ఉన్నాం పగళ్ళు రాత్రులు మేము తిరిగినటువంటి ఇక్కడ సన్నివేశాలు ఉన్నాయి అందుకని పరిస్థితి రాను రాను రాని కాసేపట్లో ఏమైందంటే మట్టి తీసి ఇటు పోస్తున్నాను కానీ లోపల నుంచి ఆ ప్రవాహం ఎక్కువై నెట్టుకుని తణాయించి నెట్టేసి వచ్చేస్తోంది సో విదిన్ దీస్ షూ మూమెంట్స్ ఐఎమ్ ఎనీహో दारुणारंभे दुख संक्षोभ दुखम आकंभीत मे हृदय ఈయన దుఃఖం ఈ పరిస్థితి అనుక్షణం ఏమవుతుందో తెలియదు చూస్తూ ఉంటే నాకు నా హృదయంలో నేను జీవితం ఇలా అయిపోయింది ఎంత దుఃఖపడ్డాను నా ఎన్ని కష్టాలు పడ్డాను అనుకున్నాను నా ఒక దుఃఖమా ఈయన గురించి అనుభవించినటువంటిది ఆయన అనుభవిస్తున్న దుఃఖం చూస్తే నేను సిగ్గుపడాలి గాని అదేన్నా నేను అనుభవించిన దుఃఖం దుఃఖమా ఇప్పుడు నా దుఃఖం ఈయన్ని చూసి ఇదివరకు నేను అనుభవించిన దుఃఖానికంటే ఎక్కువ వంద రెట్లు అనుభవిస్తున్నాయి ఈ దుఃఖం అంటే అన్న విధంగా ఇన్ మై సరో ఎక్స్పీరియన్స్ నౌ ఐ ఫీల్ depth of sorrow that is being experienced by my lord i thought that my love towards him for him was so great therefore i was sorrowful now i feel ashamed to see how great his love is for me and how much sorrowful he is feeling for me so now this is the sorrow i experienced which i never experienced previously during these 12 years

क्षिपाव